హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ నేను మీ బిదా లక్ష్మణంద సో ప్రభుత్వ ఉద్యోగుల పట్ల మన డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారి వైఖరి ఎంటర్ అని ఈ వీడియోలో చూద్దాం నేను జరిగిన ఒక ప్రెస్ మీడియా సమావేశంలో అధికారుల గురించి కింద విధంగా పవన్ కళ్యాణ్ గారు స్పందించారు దయచేసి అందరూ పక్కనే వచ్చే నీటి అడుగులు కూడా లేని పక్కనే ఉన్న గ్రామానికి నీళ్ళు రావట్లా వీటి వెనక కావాల్సింది అధికార యంత్రాంగాన్ని కొంచెం ప్రేమగా మాట్లాడి బాధ్యతగా మాట్లాడి గౌరవంగా మాట్లాడే పనిచేసే నాయకత్వం కాదు నేను అధికారులకి మన నాయకులందరికీ ఒకటి చెప్పాను నేను ప్రభుత్వ ఉద్యోగి కొడుకుని ప్రభుత్వ ఉద్యోగులకి మేము గౌరవిస్తాం నాయకులందరికీ చెప్పాను మీరు ఎమ్మెల్యేలుగా గెలిచి అధికార యంత్రాంగం మీద జులుం ప్రదర్శిస్తే మటుకు క్రమశిక్షణ చర్యలు ఉంటాయి అధికారులకి చాలా చాలా గౌరవం ఇవ్వండి ఒకవేళ తప్పేదైనా ఉంటే అది మాట్లాడే విధానం వేరు ఉంటుంది కానీ మీరు గత ప్రభుత్వం నాయకుల్లాగా దౌర్జన్యపూరితంగా బెదిరిస్తే పార్టీ పరంగా క్రమశిక్షణ చర్యలు ఉంటాయని చాలా రివ్యూ మీటింగ్లో చాలాసార్లు చెప్పాను ఎందుకంటే నోరు మంచిదైతే ఊరు మంచిది అవుద్దు అంటారు నేను